Channel NB dairies. అందరూ ఎలా ఉన్నారు? నాతో కమెంట్ సెక్షన్లో చెప్పేయండి. నేనైతే చాలా బాగున్నాను. ఇప్పుడైతే నేను మీకు ఒక మంచి పాలక్ పన్నీర్ రెసిపీ చూపించేస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. ముందుగా ఒక కడాయి పెట్టుకోవాలి స్టవ్ మీద. అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత చిటికెడంత పసుపు, కొద్దిగా కారం అండ్ అలాగే కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలన్నమాట. ఇవన్నీ కొద్దిగా చిటికెడు చిటికెడంతా వేసుకోవాలి, ఎక్కువ ఏం అవసరం లేదు. ఎందుకంటే ఇందులో మనము పన్నీర్ని జస్ట్ షాలో ఫ్రై చేస్తామన్నమాట. ఇలా పన్నీర్ కట్ చేసుకున్న పన్నీర్ పీసెస్ అన్నీ వన్ బై వన్ వేసి నిదానంగా మనము బాగా షాలో ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ ఓవర్ మిక్స్ చేయకూడదు. అందుకే అన్నీ చిటికెడు చిటికెడు వేసుకోవాలి. మళ్ళీ మనం కర్రీ చేసేటప్పుడు కూడా వేసుకుంటాం కదా, సో ఓవర్ స్పైస్ అవుతుంది. ఇలా బాగా షాలో ఫ్రై చేసుకున్న పన్నీర్ని ఒక ప్లేట్లో సైడ్ తీసి పెట్టేసుకోవాలి. అండ్ ఇక్కడ నేను పాలక్ పన్నీర్కి 2 టొమాటోస్ అండ్ 2 ఆనియన్స్ అయితే యూజ్ చేస్తున్నాను. ఇప్పుడైతే స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్, టొమాటోస్, అలాగే ఇందులో కొంచెం అల్లం, కొంచెం వెల్లుల్లి కూడా వేసి బాగా ఫ్రై చేసేసుకోవాలి. అండ్ ఇక్కడ నేను కొద్దిగా ఒక 4 జీడిపప్పులు నీటిలో వేసి నానబెట్టుకుంటున్నాను అనమాట. అండ్ మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఆ మిశ్రమాన్ని అంతా తెచ్చి ఇందులో వేసి బాగా మిక్స్ చేసేయాలి. అల్లం, వెల్లుల్లి ఇవన్నీ వేసి బాగా ఫ్రై చేసుకున్న దాన్ని తెచ్చి ఇప్పుడు మనం మిక్సీలో వేసేయాలన్నమాట. అండ్ ఇప్పుడైతే మనం పాలక్ని బాగా వాష్ చేసుకొని దీన్నైతే మనం వాటర్లో వేసి ఉడికించుకోవాలి. ఎందుకంటే ఇక్కడ మనం పాలక్ పన్నీర్ రెసిపీ కదా చేస్తున్నాం, సో మనకి పాలక్ అనేది మెయిన్ ఇంగ్రీడియంట్ ఈ రెసిపీకి. ఇలా బాగా 1-2 టైమ్స్ బాగా వాష్ చేసి పెట్టుకోండి. ఇప్పుడైతే మనం మరుగుతున్న వాటర్లో కడిగి పెట్టుకున్న పాలక్ని అయితే వేసేయాలన్నమాట. చాలా ఓవర్గా కుక్ చేయకూడదు, ఒక 3 to 4 minutes cook చేసుకుంటే సరిపోతుంది. పాలక్ అనేది తొందరగానే కుక్ అయిపోతుంది, ఇదేం చాలా టైం తీసుకోదనమాట. ఇప్పుడైతే కుక్ అయిన పన్నీర్ని ఇక్కడ కూల్ వాటర్లో వేసేయాలన్నమాట. ఎందుకంటే ఇక్కడ మనం పన్నీర్ని ఓవర్ కుక్ చేసుకోవడం లేదు కదా, సో మనం ఉడికిన పన్నీర్ని ఇలా ఐస్ వాటర్లో వేసేయడం వలన ఓవర్ కుక్ అయిపోకుండా ఉంటుంది. సో మనం ఉడికించి పెట్టుకున్న పాలక్ని అయితే ఇందులో వేసేయాలి. తర్వాత ఇక్కడ మనం స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత అండ్ 1 స్పూన్ బటర్ వేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను హోమ్ మేడ్ బటరే యూజ్ చేస్తున్నాను. మీకు బటర్ టేస్ట్ నచ్చదు అంటే స్కిప్ చేయొచ్చు, ఏం ప్రాబ్లం లేదు. బటర్ లేకుండా కూడా మనం ఈ రెసిపీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే ఇక్కడ బిర్యానీ ఆకులు వేసుకోండి. ఇక్కడ నేనైతే 2 బిర్యానీ లీవ్స్ అయితే యూజ్ చేస్తున్నాను. అండ్ ఒక చిన్న దాల్చిన చెక్క, అలాగే 2 నుంచి 3 లవంగాలు, ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇదంతా లో ఫ్లేమ్లో చేసుకోండి, ఎందుకంటే త్వరగా మాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది. అండ్ అలాగే కొంచెం క్రష్ చేసుకున్న కసూరి మేతిని కూడా యాడ్ చేసేసుకోండి ఇందులో. అలాగే నేను ఇక్కడ షాజీరా కూడా వేసాను అన్నమాట. ఇవన్నీ వేసి ఒక 1 మినిట్ అయిన తర్వాత ఇక్కడ నేను ఒక 1 పచ్చిమిర్చిని స్లిట్ చేసి వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి ఒకటి చాలు, మనం తర్వాత స్పైసెస్ యాడ్ చేస్తాం కదా. ఇప్పుడైతే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్ టొమాటో పేస్ట్, దాన్నైతే ఇప్పుడు ఇక్కడ బాగా వేసి మిక్స్ చేసేయాలన్నమాట. కొంచెం మసాలా అనేది బాగా కుక్ అవ్వాలి, అంటే పైన కుక్ అయ్యి పైన ఆయిల్ అనేది తేలుతున్నప్పుడు మనకి కుక్ అయినట్టు తెలుస్తుంది. మనం పన్నీర్ని కూడా హాఫ్ బాయిల్ చేసుకున్నాం కదా, దీనినైతే మనం బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. అంటే గ్రైండ్ చేసేసుకోవాలి పన్నీర్ని కూడా. ఇప్పుడు ఇది కొంచెం బాగా కుక్ అయింది కదా, ఇప్పుడైతే మనం స్పైసెస్ అన్నీ 1 by 1 add చేసుకుందాం. ఇక్కడైతే నేను 1.5 స్పూన్ రెడ్ చిల్లీ పౌడర్ అయితే వేసాను. అలాగే కొంచెం చిటికెడంత పసుపు వేసాను. అండ్ 1.5 స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకున్నాను అనమాట. ఇవన్నీ వేసి కొద్దిగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. అలాగే మీకు టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకోండి. అన్నీ వేసాక కాసేపు ఒక 2 మినిట్స్ అలాగా కుక్ చేసుకోవాలన్నమాట. ఇలాగా కొంచెం కుక్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా పాలక్ పేస్ట్, దీన్నైతే ఇందులో వేసి బాగా మిక్స్ చేసేయాలి. ఇలాగా పాలక్ ఇష్టపడని వాళ్ళు, పాలక్ని వేరే విధంగా తీసుకొని వాళ్ళు మనం ఇలా ట్రై చేసి పెడితే బాగా ఇష్టంగా తింటారన్నమాట. సో రెసిపీ హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడైతే మసాలా అంతా బాగా కుక్ అయిపోయింది కదా. ముందుగా పన్నీర్ పీసెస్ని కొద్దిగా షాలో ఫ్రై చేసుకున్నాం కదా, దాన్ని అయితే ఇప్పుడు ఇక్కడ యాడ్ చేసేయాలన్నమాట. పన్నీర్తో ఎన్నో రెసిపీస్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను పన్నీర్తో ఇంకా ఎన్నో రెసిపీస్ అయితే పోస్ట్ చేశాను. మీలో ఎంతమందికి పాలక్ పన్నీర్ అంటే ఇష్టమా లేదా అనేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. ఇప్పుడైతే మనం లిడ్ పెట్టి క్లోజ్ చేసేసుకుందాం.
ఇక్కడైతే నేను ముందుగా నానపెట్టుకున్నాను కదా ఒక 4-5 జీడిపప్పులు, దాంట్లో కొద్దిగా మిల్క్ వేసి దీన్ని బాగా గ్రైండ్ చేసేసుకున్నాను అనమాట. మీరు దీని బదులు మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ ఉంటే అది కూడా యూజ్ చేసుకోవచ్చు. బట్ ఇలా వేయడం వల్ల కూడా టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది. ఇక్కడ చూసారు కదా, పన్నీర్ కర్రీ అయితే బాగా ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు బాగా ఉడికిన తర్వాత ఇందాక ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా బాదం పేస్ట్, దీనైతే ఇక్కడ యాడ్ చేసేయాలన్నమాట. ఈ బాదం పేస్ట్ వేయడం వలన కర్రీకి అయితే ఇంకా మంచి టేస్ట్ అయితే యాడ్ అవుతుందన్నమాట. మీ దగ్గర అవైలబుల్గా ఉంటే వేసుకోవచ్చు, లేదంటే ఏం లేదు. అంతే, ఎంతో సింపుల్గా మనం పాలక్ పన్నీర్ కర్రీ అయితే ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. ఈ పాలక్ పన్నీర్ కర్రీ అయితే చపాతీ, రైస్, రోటీ, పుల్కా ఇలా అన్ని దాంట్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇంట్లో ఈ రెసిపీని ట్రై చేసేయండి. అండ్ ట్రై చేశాక ఎలా వచ్చిందనేసి కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఈ రెసిపీ నచ్చితే like, share, comment and also subscribe చేసుకోండి. Thank you for watching. ఒక మంచి రెసిపీతో మీ ముందుంటాను. అంతవరకు టేక్ కేర్, బాయ్.